Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అందరు బాగున్నారా? మేము కూడా దేవుని కృపను బట్టి, మీ ప్రార్థన బట్టి చాలా బాగున్నాం ప్రియులారా. మీరందరూ అన్ని విషయాల్లో బాగోవాలని, ఆశీర్వాదకరంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా ఉండాలని మేము అను దినము ప్రార్థన చేస్తున్నాం ప్రియులారా. మరి ప్రేయర్ is your blessing అనే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతో మంది బిడ్డలు ఈ యొక్క పాటలు, ఈ యొక్క వాక్యాలు విని వారి స్పందన మాకు తెలియచేస్తున్నారు. అంటే మన డిసెంబర్ నెలలో క్రిస్మస్ సాంగ్ రిలీజ్ చేస్తాం కదా ప్రియులారా, మీరందరూ చూశారు. చాలా మంది వారి యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. నేను ఎంతో సంతోషించాను. కేవలం మహిమా ఘనత దేవునికే చెందాలి. అయితే ఆ రోజు ఆ పాట రిలీజ్ చేసిన రోజు మైటీ గాడ్ బీపీఎం అన్న మన యొక్క యూట్యూబ్ ఛానల్ పేరుని ప్రేయర్ is your blessing అని మార్చడం జరిగింది. మీరు తప్పనిసరిగా ఈ ప్రేయర్ is your blessing అనే ఈ యొక్క పేరే ఉంటుంది, అది మీరు గమనించాలి. మంచిది ప్రియులారా, ఈరోజు మరి దేవుడు నా ద్వారా అనేకమైన పాటలు రాయించారు. అందులో మరొక పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఆ మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఆయనకేమిచ్చి రుణం తెచ్చుకోలేము. ఈ పాటలో ఉన్న అర్థం ఏంటంటే, చాలా మంది ఇప్పటి వరకు కూడా, ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కదా, ఇప్పటి వరకు కూడా లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా మాట ఇస్తారేమని, నేను ప్రార్థన చేస్తాను, వాక్యం చదువుతాను, నీ మందిరానికి మానను, ఏ అతిక్రమము చేయనని మాట ఇచ్చి తప్పిపోతూ ఉంటారు. కానీ చాలా మంది బిడ్డలు అది నిలబెట్టుకోలేరు, తప్పిపోతూ ఉంటారు. కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశించే ముందు, ప్రభా ఈ సంవత్సరంలోనైనా నేను మీకు నమ్మకంగా ఉంటాను, మీకు నచ్చినట్టు ఉంటానని మరి మాటిస్తారు కదండి. ఆ మాటను బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఆ ఇచ్చిన మాట ప్రకారంగా మనము మరి బ్రతికి ఉన్నంత వరకు కొనసాగిస్తామా లేదా అనేది గమనించుకోవాలి. అలాగున ఆ మాట ఇచ్చాం కదా దేవునికి, ఆ మాట ప్రకారంగా మనం జీవించుట కొరకు మరింత దోహదపడుతుంది ఈ పాట. ఈ పాటను తప్పనిసరిగా మీరు వినాలి, పూర్తిగా విని నేర్చుకునండి, దేవుని నామాన్ని గనపరచండి. Praise lord. నీతో స్నేహం నాకు మేలయ్యా, నీ తోడుంటే అంతే చాలయ్యా, నీతో స్నేహం నాకు మేలయ్యా, నీ తోడుంటే అంతే చాలయ్యా, ప్రార్థనలకించి కన్ను దృష్టి ఉంచి, నా ప్రార్థనలకించి కన్ను దృష్టి ఉంచి, నన్ను చేరుమయ్యా, నా స్థితిని మార్చుమయ్యా. నన్ను చేరుమయ్యా, నా స్థితిని మార్చుమయ్యా. నీతో స్నేహం నాకు మేలయ్యా, నీ తోడుంటే అంతే చాలయ్యా. గంటైనా అరగంటైనా ప్రార్థన చేస్తాను, నీ వాక్యం రోజు నేను చదువుతూ ఉంటాను. గంటైనా అరగంటైనా ప్రార్థన చేస్తాను, నీ వాక్యాన్ని రోజు నేను చదువుతూ ఉంటాను. ఈ క్రొత్త ఏడాదిలో మాటేస్తున్నా యేసయ్యా, నిన్ను నేను బాధపరచనని. ఈ క్రొత్త ఏడాదిలో మాటేస్తున్నా యేసయ్యా, నేను నిన్ను బాధపరచనని. ఇంకెప్పుడు నేను నిన్ను బాధపరచనని. ప్రార్థనలకించి నన్ను దృష్టి ఉంచి, నా ప్రార్థనలకించి నన్ను దృష్టి ఉంచి, నన్ను చేరుమయ్యా, నా స్థితిని మార్చుమయ్యా. నన్ను చేరుమయ్యా, నా స్థితిని మార్చుమయ్యా. నీతో స్నేహం నాకు మేలయ్యా, నీ తోడుంటే అంతే చాలయ్యా. ఎన్నెన్నో పనులన్నీ నా కంటికి కనబడినా, అనేకమైన ఆటంకాలు ముందే నిలుచున్నా. ఎన్నెన్నో పనులన్నీ నా కంటికి కనబడినా, అనేకమైన ఆటంకాలు ముందే నిలుచున్నా. నీకు ప్రార్థన చేసిన తరువాతే ఆ పనులన్నీ చేస్తూ ఉంటాను. నీకు ప్రార్థన చేసిన తరువాతే ఆ పనులన్నీ చేస్తూ
ఉంటాను. నా బ్రతుకులో ప్రథమ స్థానం సిద్ధం చేస్తాను యేసయ్యా, నీకు సిద్ధం చేస్తాను. నా బ్రతుకులో ప్రథమ స్థానం సిద్ధం చేస్తాను, నీకు సిద్ధం చేస్తాను. ఈ క్రొత్త ఏడాదిలో మాటే తప్పనయా, నీ మాట తప్పకుండా నన్ను నిలబెట్టుమయా, నన్ను నిలబెట్టుమయా. ఈ క్రొత్త ఏడాదిలో మాటే తప్పనయా, నీ మాట తప్పకుండా నన్ను నిలబెట్టుమయా. సాతాను చేతిలో నుండి నన్ను విడిపించుమయా. నే మోసపోయి ప్రార్థన మానకుండా నీకోసం ఏడాదిలో మహిమా పరచాలని నన్ను నిలబెట్టు యేసయ్యా. నా బ్రతుకు కాలమంతయు నీతోనే జీవించాలని ప్రార్థనలకించి నన్ను దృష్టి ఉంచి, నా ప్రార్థనలకించి నన్ను దృష్టి ఉంచి నన్ను చేరుమయ్యా, నా స్థితిని మార్చుమయ్యా. నన్ను చేరుమయ్యా, నా స్థితిని మార్చుమయ్యా. నీతో స్నేహం నాకు మేలయ్యా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.